హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి బిర్యానీ. దీంట్లో ఏమేమి మిస్ అయిందో మీకు అన్నీ చెప్తాను. ఎందుకు అలాగా ఫాస్ట్ ఫాస్ట్గా గందరగోళంగా అయిపోయిందో కూడా చెప్తాను. హాలిడే ఉందనేసి మా దీవెన్ బాబు వాళ్ళ నాన్న వెళ్ళి చికెన్ అలాగే బాస్మతి రైస్ తీసుకొచ్చారనమాట. ఇక్కడ ఇద్దరు అక్క తమ్ముడు ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఎగ్స్ కూడా తీసుకొచ్చారు, అలాగే అవి జాగ్రత్తగా కింద పెట్టేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా బయట చికెను బాస్మతి రైస్ ఉంది తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇంకొక పక్కనేమో నేను కిచెన్ డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. పక్కన సెల్ఫ్లో చూసినట్టయితే మీ స్టీల్ డబ్బాలు ఏం లేవు. అవన్నీ కొంచెం క్లీన్ చేసుకుంటూ తూడ్చుకుంటూ మిగిలిన సరుకులు అవి ఉంటే మొత్తం సర్దుకుంటున్నాను. చాలామంది పక్కన డబ్బాలు లేవు చూసారా, అవన్నీ క్లీన్ చేసుకుంటూ తీసుకొచ్చిన సరుకులన్నీ కూడాను వాటిలలో నింపుకొని క్లీన్ చేసి తూడ్చి అవన్నీ పోసుకొని చేస్తున్నాను. నేను అన్నాను ఈవినింగ్ చేస్తాను, తీసుకొచ్చారు కదా ఏమవ్వదు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి చికెన్ అని చెప్పాను. లేదు నాకు ఇప్పుడే కావాలని మా దీవెన్ బాబు వాళ్ళ నాన్నని పట్టుపట్టాడనమాట. అయితే నేను బయట పనిలో ఉండగా వీళ్ళిద్దరిని రైస్ కడగమని చెప్పేశాను. రైస్ చికెన్ కడిగేసి రెడీగా పెట్టేసేయండి, నేను ఆ పని క్లీనింగ్ చేసుకుంటూ బిర్యానీ అయితే చేస్తానన్నాను. అసలు నాకు చెప్పకుండా వెళ్ళారనమాట. అందుకే ఇంట్లో పుదీనా కొత్తిమీర ఎప్పుడూ ఉంటాయి. ప్రస్తుతానికి కూరగాయలు కూడా లేవు, తీసుకురావాలి. అంతే పుదీనా కొత్తిమీర కూడా అయిపోయింది. రైస్ నేను వేరే దగ్గర ఉన్నాను, నన్ను అడుగుతూ బయట కూర్చొని నేను డబ్బాలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఎలాగో తింటారు కదా, ఇంకా కొంచెం నాకు కూడా అలసిపోయినట్టుగా ఉంటుంది, నైట్ కూడా తినేస్తారులే బిర్యానీ ఉంటే అనేసి ఇంకా రైస్ అంతా పోయమని చెప్పాను. ఇంకెంది ఒక గ్లాస్ అవుతుంది అన్నారు. 3 గ్లాసులు వేసేసి కొంచెం మిగిలినాయని అవి అట్నే పక్కన పెట్టేస్తున్నా చూడండి. నేను వచ్చి అవి కూడా పోసేసాను అనుకోండి. తర్వాత ఇంకా కొన్ని ఎక్కడేస్తే ఎక్కడ పోతాయో అవి తెలీదు, మళ్ళీ వాటిని దాచిపెట్టాలి. ఫైనల్గా అయితే రైస్ అక్కడ పెట్టేసి ఇద్దరు బియ్యం కడిగారు, చికెన్ కూడా కడిగేసి వెళ్ళారు. అలా జరిగిందనమాట. దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ చేయలేదు. మళ్ళీ ఆనియన్స్ కట్ చేయమంటే అవి పచ్చి ఉల్లిపాయలు అనమాట, బాగా కొంచెం ఘాటు ఎక్కువగా ఉన్నాయి. నేనైతే కట్ చేయను, ఆనియన్ లేకపోయినా ఏం కాదు, ఎలాగ అలాగ చెయ్యి ఏం కాదని బిర్యానీ. వీళ్ళిద్దరు చూడండి రైస్ ఎలా కడుగుతున్నారు, ఎవరికి కడగడం రావట్లేదు. బియ్యం రౌండ్గా ఇలా తిప్పుతూ ఇలా అనాలి, అక్కడక్కడ చేయి పెట్టేసి అలా అన్నారు. ఎంతసేపు కలుపుతారు వాటిని, బియ్యం అన్నీ ఇరిగిపోతాయి అంటే అప్పుడు తీసి సింక్లో వంపేశారనమాట. ఇంకా మా దీవెన అయితే చాలు, కొంచెం ఇస్తే చాలు, ఏదైనా పని చేస్తుంటే ఇంకా మొత్తం దాంట్లోకే వచ్చేస్తాడు. వేరే పని చెప్పాడు అనమాట వాళ్ళ నాన్న, అందుకే వెళ్ళిపోయాడు. ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేశారు. మళ్ళీ దానికోసం పెద్ద గిన్నె అవన్నీ తీయాలి, జస్ట్ నానబెట్టడం కోసమే. దీంట్లో పుదీనా వేయలేదు, కొత్తిమీర వేయలేదు, ఫ్రైడ్ ఆనియన్స్ వేయలేదు, నెయ్యి వేయలేదు. బిర్యానీ ఎలా చేశానో చూడండి. అంటే ఆడవాళ్ళకి ఇంకా ఇంట్లో పని ఉంటే మాత్రము వంట మీద కూడా అంత ఇంట్రెస్ట్ పెట్టరనమాట. కాకపోతే ఇంట్రెస్ట్ పెట్టకపోయినా మామూలుగా ఏమీ లేకుండా సింపుల్గా చేసినా సరే చాలా బాగా వచ్చింది. రైస్ కానీ గ్రేవీ కానీ బాగా నచ్చింది మా వాళ్ళకి. ఎందుకంటే మనం కావాలని చేసినప్పుడు అంతేం వాళ్ళ కడుపు నిండినప్పుడు అంత అనిపించదు ఆకలి. వాళ్ళకి ఆకలి వేసినప్పుడు తినాలనిపించినప్పుడు మాత్రం స్పెషల్గా బాగుంటుంది. ఇంకా మా దీవెన కూడా పక్కన కూర్చొని వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తూ ఉంది ఏమేం కావాలని. నేనైతే ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకెలాగో చేస్తున్నాను కదా, వీడియో కూడా షూట్ చేద్దామనేసి పెట్టేశాను. అలాగే చేత్తో అంటే ఎక్కువగా ఏం ముట్టుకోకుండా పక్కన క్లీన్ చేసుకుంటూ ఇవి చేసేసాను. దీంట్లో ఫస్ట్ కొంచెం నిండుగా వేసేసాను వాటరు, ఎక్కువగా ఉండాలి కాబట్టి అందులోనూ ఒక 60-70% కుక్ అయితే సరిపోతుంది అనేసి ఇంకా అదే గిన్నెలో ఉంచాను. రైస్ కూడా కరెక్ట్గా అయింది. సాల్ట్ వేసాను, నీళ్ళు ఉప్పగా ఉండేలాగా వేసుకోవాలి. ఇంకా పుదీనా, కొత్తిమీర, అల్లం పేస్టు, నెయ్యి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేస్తారు. అవన్నీ ఏం వేసాను, హోల్ గరం మసాలా మాత్రం వేసాను, సాల్ట్ వేసాను. ఇంకా అవన్నీ ఏం వేయలేదు నేను ఎక్స్ట్రా చెప్పినవి. సేమ్ చికెన్లో కూడా అవే యాడ్ చేశాను. ఇంకా మసాలాలు ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, నిమ్మరసము, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఒక చిన్న బిర్యానీ ఆకు వేసేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకొని ఇంకా మిక్స్ చేసి పక్కన పెట్టేసాను అనమాట. దీన్ని వేరే గిన్నెలో కడాయిలోకి షిఫ్ట్ చేసుకున్నాము, బాండీలోకి. ప్రస్తుతానికైతే దీంట్లో కడిగేసి ఉంచారు కదా వాళ్ళు, ఇంకా అందులోనే వేసాను. మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలన్నమాట. నేను ఇంకా వేరే డబ్బాలలో అవి పోసుకునే పని ఉంది కాబట్టి మళ్ళీ ఇదంతా ముట్టుకోవడం ఎందుకని చేతితోటి స్పూన్ తోటి మిక్స్ చేసేసాను. ఇంకా పెరుగు, నిమ్మరసం ఇవన్నీ కూడా ఒకేసారి కలిపేసి పెట్టేశాను. నిమ్మకాయలు నలిపి పెట్టారనమాట, అందుకే బాగా వస్తుంది జ్యూస్. వాళ్ళకి నచ్చింది కాబట్టి ఏ పనైనా చేస్తారు వాళ్ళకి కావాలనుకున్నప్పుడు. లేదంటే మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు మాత్రం అసలు ఒక్కళ్ళు కూడా పట్టించుకోరు అనమాట. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే ఎవరి పని మీద వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉంటుంది. దాంట్లో ఉన్న సీడ్స్ కూడా తీసేసాను. తర్వాత కలిపిన తర్వాత కనిపించాయి అనమాట, రెడ్గా ఉంటుంది కదా కారం అది వేసిన తర్వాత అప్పుడు తీసేసాను. ఇంకా చేత్తో కూడా టచ్ చేయకుండా మొత్తం మామూలుగా అయితే కొంచెం మ్యారినేట్ చేసేటప్పుడు మసాలాలు కొంచెం ఎక్కువగా వేసుకొని ఎక్కువసేపు ఉంచాలి. ఇప్పుడు అంత టైం లేదు, ఆల్రెడీ లేటుగా లేచారు, బ్రేక్ఫాస్ట్ లేటుగా చేసాను అనమాట. పూరి చేశాను, సారీ పూరి కర్రీ చేశాను ఆనియన్స్ తోటి. లంచ్ కూడా లేట్ అయిపోయింది, డిన్నర్ మాత్రం తొందరగా అయిపోయింది అనమాట. ఉన్న బిర్యానీ కూడా తినేసి ఇంకా పడుకుంటూ పోయారు నైట్, అదే పెట్టేశాను. ఒక 10 మినిట్స్ ఏమో అంతే చికెన్ మ్యారినేట్ చేసాము. ఆ తర్వాత ఇంకా రైస్ కూడా ఈలోపు కుక్ అయిపోయింది. ఇప్పుడు కాదు తర్వాత చూపిస్తాను చూడండి. మూత పెట్టుకోవచ్చు కానీ పొంగిపోయింది అనుకోండి. ఆల్రెడీ స్టవ్ క్లీన్ చేశాను ఈరోజు, మొత్తం పొంగిపోతుంది అనేసి దగ్గరుండి చూసుకుంటూ పెట్టేశాను. మనం ఎంత దగ్గరున్నా ఒక్కోసారి ఒక్కోసారి మూతలు పెట్టేసామంటే ఆవిరికి తొందరగా పొంగొచ్చేస్తుంది.
అందుకే హడావుడిగా వచ్చినప్పుడు, లేదంటే ఊరి నుండి వచ్చినప్పుడా, లేదంటే తొందరగా అవ్వాలి, లేట్ అయింది స్కూల్కి బయటకు వెళ్ళాలన్నప్పుడు హడావుడిగా చేసిన వంటలు, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత హడావుడిగా వంట చేసుకొని తింటాం కదా, అవి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలామంది చెప్పారు ఇలాగే, అంటే ఇలా బాగుంది కర్రీ అంటే హడావుడిగా చేశాను అంటే చెప్పకుండా వచ్చారు కదా చుట్టాలు, అప్పుడు చేసినప్పుడు బాగా కుదురుతాయి నాకు తెలిసి అయితే. నాకు చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయిందనమాట. అలాగా కావాలని చేసినవి కూడా బాగుంటాయి, కాకపోతే అంత అంటే ఆ టైంలో ఆకలి వల్లనో లేదంటే టైం దాటిపోవడం వల్లనో ఏమో తెలియదు కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం అలా ఉంటుందన్నమాట. నేను ఈ గిన్నెలో అయితే కొంచెం ఆయిల్ వేసేసాను, ఇంకా దీంట్లోనే చికెన్ అంతా తీసేసుకున్నాను. అదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా చికెన్కి కలుపుకున్నాను. ఈలోపు మనకు రైస్ అయ్యేలోపు నాకు సర్దడం అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ అయితే అయిపోయిందనమాట. 70% అయింది, కొంచెం ఇంకా అవ్వాలి. నేను అలాగే కొంచెం వాటర్ ఉంచేసి గంజితో పాటే దీంట్లో వేసాను. రైస్ కూడా చాలా బాగుందనమాట. ఇదేం బ్రాండ్ అంటే కాదు, మామూలుగా విడిగా తీసుకొచ్చినవే, కాకపోతే చాలా బాగా కుక్ అయింది. కొన్ని కొన్ని బ్రాండెడ్ అయినా సరే మెత్తగా అవ్వడము, రైస్ చిన్నగా విరిగిపోవడం, అతుక్కోవడం, కొంచెం ఇట్లా జిగురుగా బంకలాగా అవ్వడం అలా అవుతూ ఉంటాయి. ఈ రైస్ చాలా బాగుంది. ఫైనల్గా మనం తీసుకున్న రైస్ అంతా కూడాను ఇలా చికెన్ పైన వేసేసుకోవాలి. మీకు కావాలంటే ఎక్కువ క్వాంటిటీ అయితే లేయర్స్ లాగా కూడా వేసుకోవచ్చు. ఉడికించుకున్న అన్నం మొత్తం ఇలా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసి నేను మీడియం ఫ్లేమ్లో 20 మినిట్స్, హై ఫ్లేమ్లో ఒక 5 to 8 minutes వరకు ఉంచేసాను. సరిపోయింది. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉన్నాను, ఎందుకంటే లేట్ అయింది కదా, కొంచెం హైలోనే పెట్టేసాను అనమాట. చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది, అడుగున ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. కొంచెం మేము వాడే కారం కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి అంత గ్రేవీ లేకపోయినా సెట్ అయిపోయింది. ఇంకా దీంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి తీసేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇలా జరిగిందనమాట. ఫస్ట్ అయితే పిల్లలకి వడ్డిచ్చేసేసి ఇచ్చేసాను. చాలా బాగా వచ్చింది కదా రైస్ కూడాను. ఇంకా ప్రాపర్గా చేస్తే ఇంకా బాగుండేది. ఉడికిందా లేదని చెక్ చేసి అడుగున కొంచెం లైట్గా వాటర్ లాగా ఉందనేసి మళ్ళీ మూత పెట్టేసాను అనమాట సిమ్లో ఒక 5 మినిట్స్. ఆ తర్వాత ఇంకా వడ్డిచ్చేసాను స్టవ్ ఆపేసి. మామూలుగా అయితే స్టవ్ మీద ఉంచే వడ్డించుకోకూడదు, కాకపోతే అక్కడ నాకు వేరే ప్లేట్స్ అవన్నీ ఉన్నాయి, అందుకే నీకు ఇక్కడ పెట్టాల్సి వచ్చింది. పక్కన గిన్నెలు కూడా ఉన్నాయి. చూడండి బాగా వచ్చింది, పీసెస్ కూడా కరెక్ట్గా కుక్ అయ్యాయి అనమాట. Thank you so much అండి. ఇదనమాట ఈరోజు మన వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా హడావుడిగా తొందర తొందరగా వంట చేసినప్పుడు బాగా కుదిరిన రెసిపీస్ ఏమన్నా ఉన్నాయా? అలాగే తొందరగా అయిపోయే కర్రీ అంటే నేనైతే ఎగ్ అని అంటాను. మీకు ఎలా కుదిరింది, ఏ రెసిపీ బాగా వచ్చింది, బాగా మెచ్చుకున్నారు?